చెలియలేదు కలిమిలేదు. హాయ్ హాయ్ ఎవ్రీబడి. ఏంటి ఈరోజు విషయాలు? రాజకీయాలు, ఆ, అన్ని న్యూస్ ఎక్కువ. ఈ మధ్య క్రైమ్స్ రేట్ పెరిగిపోతుంది. ప్రతి ఒక్కరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు అసహనం పెరిగిపోతుంది. ఆ, చిన్న చిన్న విషయాలకు కూడా ఓర్చుకోలేకపోతున్నారు. ఎవరినైనా ఎదిరించేస్తున్నారు, చిన్న పెద్ద. పెద్దవారు ఒక మాట చెప్తున్నారు, వినడం లేదు. పరిస్థితులు బాగలేవు. ప్రతి ఒక్కరితో చాలా సాఫ్ట్గా డీల్ చేయండి, లేదంటే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. భవిష్యత్తు మనది కావాలంటే భవిష్యత్తు మనది కావాలంటే ప్రస్తుతం ప్రశాంతంగా లైఫ్ని లీడ్ చేయాలి. నేను ఎందుకు ఈ విధంగా చెప్తున్నా అంటే, భవిష్యత్తు మనది కావాలంటే ప్రశాంతంగా లైఫ్ లీడ్ చేయాలంటే ప్రశాంతత ఎలా వస్తుంది? ప్రశాంతత అనేది మనం ప్రశాంతంగా ఉంటున్నామంటే కారణం మనకి అదుపు లేని కోరికలు తగ్గించుకోవడం. అంటే కోరికల్లో రెండు రకాలు, చాలా న్యాయమైన కోరికలు, అన్యాయమైన కోరికలు. అన్యాయమైన కోరికలు ఏంటంటే ఎవరినొకరిని ముంచాలి, ఆ వాడిని ముంచి మనం బాగుపడాలి, ఎవరినొకరిని నవ్వుల పాలు చేయాలి, అయ్యో పైశాచిక ఆనందం పొందాలి, ఇలాంటి ఇలాంటి ఆనందం ఇలాంటివి ఇవన్నీ పెట్టుకున్న వాడికి ప్రశాంతత టెంపరవరీగా ఉంటుంది. కానీ నిజంగా ప్రశాంతత మీకు రావాలంటే మనకి సాధ్యమవుతాయి కోరికలు తీర్చుకోగలుగుతాము. ఒకరికి హాని చేయగలకుండా హాని చేయకుండా సాధించిన కోరికలే మనకి జీవితంలో విజయానికి సోపానాలుగా నిలబెడతాయి. కోరికలు అనేటివి ప్రతి ఒక్కరు కోరుకుంటారు. కానీ ఆ కోరికలు తీరడానికి అడ్డదారులు తొక్కే వాళ్ళే చాలామంది ఉంటారు. నీతి నిజాయితీగా ప్రయత్నించేవారు కేవలం ఒక్కరో ఇద్దరో ఉంటారు. కానీ అడ్డదారులు తొక్కి పొందిన విజయం, ఆ విజయం ఫలితం చాలా ఆ ఫలితమే కాదు అది అసలు. జీవితంలో చిట్ట చివరి దశలో చాలా చాలా పశ్చాత్తాపడవలసి ఉంటుంది. ఆ కర్మ ఫలితం ఎలా అయితే మనం అన్యాయంగా ఒకటి సాధించామంటే ఎంతోమందిని బాధ పెట్టి సాధించి ఉంటాం. అప్పుడు ఆ ఫలితం ఖచ్చితంగా మనము ఒకరికి కంటిలో నీరు తెప్పిస్తే మన కంటిలో రక్తం వచ్చేలాగా దేవుడు శిక్షించే కాలం దగ్గర పడుతుంది. అందుకే మొదటి నుంచి మనం జీవించే జీవితంలో ఏ పని చేసినా సరే ఇతరులకి బాధ కలిగించకుండా మనం జీవిస్తున్నామంటే మనము ఒక స్థాయి, ఏదో గొప్ప స్థాయికి వెదగడం ఖచ్చితంగా ఖాయం. ఇప్పుడు స్వామి వివేకానంద గారు ఉన్నారు కదా, స్వామి వివేకానంద గారు ఆయన అమెరికాకు వెళ్ళాడు. ఆయన అమెరికాకి ఎందుకు వెళ్ళాడు? అమెరికాకు వెళ్ళి ఏదైనా డబ్బులు కూడబెట్టాడా? లేదా పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టాడా? లేకపోతే ఆస్తులు కొన్నాడా? స్వామి వివేకానంద గారు ఆయన ఒక ధ్యాన స్థితిని పొంది అక్కడ ప్రజలకి భారతదేశం యొక్క హిందూ సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని ప్రచారం చేసి తర్వాత ఆయనకంటూ ఏది మిగిలించుకోలేదు. ఆయన మరణించాడు, చాలా చిన్న వయసులో మరణించడం జరిగింది. అలా ఎందుకు గొప్పవాడయ్యాడు? ఎందుకు ఇప్పటికి కూడా స్వామి వివేకానంద గురించి ఇప్పటికీ మాట్లాడుకుంటున్నారు? ఆయన చనిపోయి సుమారు వంద సంవత్సరాల పైన అవుతుంది. ఇప్పటికి ఎందుకు మాట్లాడుకుంటున్నారంటే ఆయన ఒక తన కోసం, తన జీవితం కోసం ఏం పని చేయలేదు వివేకానంద గారు, స్వామి వివేకానంద గారు. ఇతరులకి ఒక జ్ఞానం అంటే ఆధ్యాత్మిక జ్ఞానం కలిగించి వాళ్ళు ప్రశాంతత నింపాలి అనే దృఢ నిశ్చయంతో విదేశాల పర్యటనలు చేసి అక్కడ చాలామందికి ప్రజలకి మన సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని గురించి వివరించడమే కాకుండా సనాతన ధర్మంలో ఒక గొప్ప విద్య, ధ్యాన విద్యను కూడా అక్కడ ప్రజలకి నేర్పించి ఈ ధ్యాన విద్య ద్వారా వాళ్ళకి ఎంతో ప్రశాంతమైన జీవితాన్ని గడిపే విధంగా ఒక అలవాటు చేసిన మహానుభావుడు ఎవరంటే వివేకానంద స్వామీజీ. ఆ వివేకానంద స్వామీజీ ఈరోజు మన మధ్య లేకపోయినా ఆయన ఇచ్చిన ప్రసంగాలు, స్పీచ్లు, మంచి మాటలు ఈ రోజుకి కూడా ప్రతి ఒక్కరి హృదయాన్ని చలింపజేస్తూ మనకి స్పందింపజేస్తున్నాయి. అది స్వామి వివేకానంద గారి గొప్పతనం. అలాగే మనం కూడా జీవించాలి. సమాజం కోసం జీవించాలంటే నీ కుటుంబాన్ని రోడ్లో పడేయమని కాదు, నీ కుటుంబానికి సరిపడనంతగా నువ్వు జీవి కష్టపడి పనిచేస్తూ, న్యాయబద్ధంగా పనిచేస్తూ సొసైటీకి ఆదర్శంగా నిలవాలి. అప్పుడే ఒక మనిషి అన్నాక. యశోద కుమార్, హాయ్ యశోద కుమార్.
జీవితంలో ఎదగడానికి న్యాయమైన మెట్టు మన జీవితంలో ఏదైనా ఉందంటే శ్రద్ధగా, నీతిగా మనం చేసే ఏ పనిలో కూడా ఇతరులకి హాని, బాధ కలిగించకుండా మనం పని చేయగలిగితే అప్పుడు అదే మన విజయానికి మొదటి మెట్టు. అంటే మీకు ఒక అనుమానం రావచ్చు, మనము నీతి నిజాయితీగా ఉన్నా కానీ చాలామంది రెచ్చగొడుతూ ఉంటారు. సో ఇలాంటి వారిని మనము మ్యాక్సిమం ఏమంటామంటే కొన్ని ముళ్ళ కంపలు ఉంటాయి. మనం ఒక ఊరికి వెళ్తాం, ఒక మన ఒక ప్లేస్కి వెళ్తున్నాం, ముళ్ళ కంపలు అడ్డొస్తాయి. ముళ్ళ కంపల్ని అవి గుచ్చుకునే స్వభావం వాటికి, మనం గుచ్చే స్వభావం ఉంటుంది. అలా అని అదే దారి ఉంది మనకి, ఇంక తప్పులేదు. ముళ్ళ కంపల ఫోర్స్ కాబట్టి ఇలా అలా పోం కదా, మనకు మనం గుచ్చుకుంటాయి, రక్తం వచ్చేస్తుంది. Bye bye Yashoda Kumar. అప్పుడు జరిగే పరిస్థితి ఏంటి, అప్పుడు మనం ఆ కంపల్ని చిన్నగా ఆ ముళ్ళ కంపల్ని చేతితో పట్టుకొని అలా సైడ్గా తీసుకొని అలా మన దారి చేసుకుంటూ వెళ్ళాలి. అలాగే జీవితంలో ఎంతోమంది ముళ్ళ కంపల్లాగా మన ఎదుగుదలకి అడ్డుపడుతూనే ఉంటారు. అలా అని వాళ్ళని కొట్టి చంపేయమని కాదు, తిట్టమని కాదు, కొట్టమని కాదు. కానీ నిదానంగా ఆలోచిస్తే ఇలాంటి వారిని అడ్డు ఎలా తొలగించుకోవాలో మన కాలమే ఖచ్చితంగా సరైన అవకాశం ఇచ్చి తీరుతుంది. అందుకే ఆ లోపల మనం ఆవేశపడకూడదు. తొందరగా ఆవేశపడ్డామంటే గుడ్ నైట్ యశోద కుమార్. ఆవేశంలో మనం ఏం చేస్తున్నామో మనకే తెలియదు. ఒకవైపు మనము ఆవేశం మన ఆరోగ్యాన్ని దెబ్బతీయడమే కాకుండా సొసైటీలో మనకంటూ మన తప్పు లేకపోయినా ఎదుటివారి ఫలితంగా, ఎదుటివారు మనం రెచ్చగొట్టిన ఫలితంగా వారిపైన మనము పెద్దగా గొడవలు చేయడం ఇలా చేస్తే సొసైటీలో మనకే చెడ్డ పేరు తెచ్చుకోవడం వల్ల అవుతాం. పరిస్థితులు ఎలా ఉంటాయంటే సొసైటీలో మన ఎదుగుతున్నామంటే మనకు శత్రువులు కూడా పెరుగుతుంటారు. అది గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మీరు కష్టపడి పనిచేసి ఒక ఇల్లు కట్టుకున్నారంటే ఈ సమయంలో మీ ఎదుగుదలను చూసి ఆ ఇల్లు కట్టుకున్నారు కదా మీరు, కనీసం ఇల్లు కట్టుకునే లోపల ఒక పది మంది శత్రువులు తయారవుతారు. అలా ఉంటుంది పరిస్థితి. ప్రతి ఒక్క మనిషి, చాలామంది ఎదుటి మనిషిని అణగతొక్కాలని చూస్తారే కానీ సహాయం చేయాలి, మంచి సలహా ఇవ్వాలి అని ఆలోచించే వాళ్ళు చాలా చాలా తక్కువ ఉంటారు. మంచి వాళ్ళు ఉంటారు, మహానుభావులు ఉంటారు. కానీ మనకంటూ ఒక మంచి ఆలోచన అనేది రావడం అనేది ఎలా ఉంటుంది, చుట్టూ పరిస్థితులు చాలా సానుకూలంగా ఉంటే మన ఆలోచనలు ప్రశాంతంగా ఉంటాయి. కానీ చుట్టూ పరిస్థితులు చాలా ప్రతికూల ప్రభావాలతో ఉంటే, అసలు పరిస్థితులు అంటే ఏంటి తెలుసా మీకు? చుట్టూ మన చుట్టూ మన ఎదుగుదలని తొక్కేయాలని చూస్తున్న వారు, మనకి ఏదో విధంగా నష్టం కలిగించాలి, మనం పైకి రాకూడదు అని ప్రయత్నించే వాళ్ళు చాలామంది మన కోసం విపరీతంగా వాళ్ళ పనులు మానుకొని ప్రయత్నిస్తూ ఉంటారు. అలాంటి వారిని కూడా తట్టుకొని నిలబడాలంటే, అలాంటి వారికి మనం ఎదుర్కొని వారి నుండి తప్పించుకోవడమే కాకుండా వారిని ఓడించి, అంటే తెలివిగా ఓడించి, వారిని కొట్టకూడదు, తిట్టకూడదు, తెలివిగా ఓడించి జీవితంలో పైకి వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. దానికి కారణం ఒకటే, మన పైన మనం దృష్టి పెట్టుకోవడం, మన ఆలోచన పద్ధతి మార్చుకోవడం. ఎందుకంటే అదే స్వామి వివేకానంద గారు మనకి, స్వామి వివేకానంద గారే కాదు, మన సనాతన ధర్మంలో ఋషులు సైతం ధ్యానం అనే ఒక ఒక గొప్ప సాధనాన్ని మనకి ఇచ్చారు. ఈ ధ్యాన సాధన ద్వారా ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఏ ఆటుపోట్లను ఎదుర్కొనే సత్తా ఈ ధ్యానం మీకు కలిగించి తీరుతుంది. ధ్యానాన్ని చూడడానికి, చెప్పడానికి, చేయమని చెప్పడానికి సింపుల్గా ఉంటుంది. వినడానికి, చెయ్యాలా అని ఆలోచించడానికి కాస్త ఈ కష్టంగా అనిపిస్తుంది. వాస్తవానికి ధ్యానాన్ని ఎవరైనా కొత్తలో స్టార్ట్ చేసినప్పుడు కూడా ధ్యానంలో ఏమి టేస్ట్ మీరు గమనించరు. మొట్టమొదట దాన్ని ఆస్వాదించలేరు. చివరగా ధ్యానం గురించి ఒక అవగాహన పెంచుకోవాలి ఫస్ట్ మనం. మొదట ధ్యానం గురించి అవగాహన పెంచుకుంటే మీ జీవితంలో ఖచ్చితంగా ఆ ధ్యానమే మిమ్మల్ని ఒక గొప్ప స్థాయి ఖచ్చితంగా తీసుకెళ్తుంది. ఎందుకంటే మీలో మీరు జీవించాలి. మీరు ఎప్పుడైతే మీలో మీరు జీవిస్తారో ఎన్ని ఆటంకాలు ఎదురొచ్చినా సరే ఆ పవర్ అనేది, ఆ ఆ మీలో మీరు జీవించే ఒక పవరు, ఆ ధ్యానశక్తి కలిగిస్తుంది కదా మీకు. ఇటువంటి పెద్ద సముద్రం వంటి ఉప్పెనలు వంటి కష్ట